జెమినీ టీవీలో ఒకప్పుడు టెలికాస్ట్ అయిన మొగలిరేకులు ఈ సీరియల్కి విపరీతమైన క్రేజ్ ఉంది. ఇప్పటికీ కూడా రెండుసార్లు టీవీలో టెలికాస్ట్ అయినప్పటికీ ఏమాత్రం టీఆర్పీ తగ్గకుండా సీరియల్ని అభిమానులు ఆదరిస్తూనే ఉంటారు. ఈ సీరియల్లో నటించిన కొంతమంది అటు వెండితెర ఇటు బుల్లితెరలో కనిపిస్తూ అభిమానుల్ని ఇప్పటికీ అలరిస్తున్నారు. మరికొంతమంది మాత్రం పూర్తిగా ఫేడ్ అవుట్ అయ్యారు. ఇంకొందరు పెళ్లిళ్ళు చేసుకొని సెటిల్ అయ్యారు. అయితే ఈ సీరియల్లో ధర్మాకి తమ్ముడిగా దయా క్యారెక్టర్లో నటించిన పవిత్రనాథ్ ఎంతోమంది అభిమానుల్ని తన నటనతో సొంతం చేసుకున్నాడు. ఆ సీరియల్లో మధ్యలోనే తాను చనిపోతాడు. ఆ సీరియల్లో లాగానే రియల్ లైఫ్లో కూడా పవిత్రనాథ్ ఇక లేరు. అతను కన్ను మూశారని తన తోటి నటీనటులు తనతో ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్ట్ని చేస్తూ ఉన్నారు. చక్రవాకం, మొగలిరేకులు, స్వాతి చినుకులు, అంతఃపురం ఇలాంటి సూపర్ హిట్ సీరియల్తో స్టార్డమ్ని అందుకున్న ఇతడు కొన్ని రోజుల క్రితం తన భార్యను వేధిస్తున్నాడనే కేసులో ఇరుక్కున్నాడు. ఆ తర్వాత నుంచి ఇక బుల్లితెరపై కనిపించలేదు. ఏమైందో తెలియదు కానీ పవిత్రనాథ్ ఇక లేరన్న చేదు వార్తని మాత్రం అభిమానులు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. సో సాడ్ రిప్ అను కమెంట్స్ చేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో అతనికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని చూసేయండి. అతని పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి ధైర్యాన్ని దేవుడు అందించాలని మనం కూడా కోరుకుందాం.